హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Laasya Food Studio. ఈరోజు వీడియోలో మనకి చైత్ర amavasya రాబోతుంది. అది కూడా ఆదివారం రోజు రాబోతుంది. ఆదివారం అమవాస్య అంటేనే చాలా శక్తివంతమైన amavasya. ఇలాంటి amavasya వచ్చినప్పుడు మనం కొన్ని pariharalu పాటించడం వల్ల మనల్ని మనం, మన ఇంటిని మనం, మన పిల్లల్ని మనం నెగిటివ్ ఎనర్జీ నుంచి, నరదృష్టి నుంచి కాపాడుకోవచ్చు. మరి ఈ ఆదివారం అమవాస్య ఏ తేదీన వచ్చింది, amavasya గడియలు ప్రారంభం మరియు ముగింపు సమయాలు, amavasya తిథిన రోజున మనము పాటించవలసిన చిన్న చిన్న pariharalu అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో ముందుగా మీ దాకా చేరుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆదివారం అమవాస్య అంటేనే చాలామంది భయపడతారు. ఎందుకంటే ఆదివారం అమవాస్య అంటే చాలా శక్తి ఉంటుంది. ఆదివారం అమావాస్యకి చాలా శక్తి ఉంటుంది కనుక ఈ రోజున దేవతలకు శక్తి తగ్గిపోయి దుష్టశక్తులకు శక్తి పెరుగుతుందట. ఈ రోజునే చెడు కార్యాలు చేయాలి అనుకునేవారు, అంటే మనకి చెడు చేయాలి అనుకొని చేతబడి ఇలా బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు ఈరోజే పూజలు పెట్టుకుంటారట. మరి ఈ ఆదివారం రోజు వచ్చే amavasya రోజు మనకి తెలిసిన చిన్న చిన్న pariharalu పాటించడం వల్ల మనల్ని, మన ఇంటిని కొంతవరకన్నా కాపాడుకోవచ్చు. మరి ఈ చిన్న చిన్న పరిహారాలేంటి, amavasya గడియలు ఏ తేదీన వచ్చింది, amavasya రోజున ఏ పూజ చేసుకోవాలి అన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. amavasya రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అయితే ఈ రోజున సాయంత్ర సమయంలో amavasya గడియల్లోనే అమ్మవారిని పూజించాలి. మరి amavasya గడియలు మనకి ఈ ఏప్రిల్ నెలలో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. ఇది చైత్రమాసం కనుక ఈ చైత్రమాసంలో ఆఖరి రోజున amavasya వస్తుంది. దీనిని చైత్ర amavasya అని అంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏప్రిల్ నెలలో ఇరవై ఏడవ తేదీ ఆదివారం రోజున మనకు amavasya వస్తుంది. మరి amavasya గడియలు ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నలభై ఎనిమిది నిమిషములకు amavasya గడియలు ప్రారంభమై రాత్రి ఒక గంట ఇరవై రెండు నిమిషముల వరకు మనకి amavasya గడియలు ఉన్నాయి. అంటే ఈ ఆదివారం రోజు పూర్తి రోజున మనకి amavasya గడియలు ఉన్నాయి. ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవికి పూజ చేసుకోవచ్చు. అయితే పూజ ఏ సమయంలో తెలుసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంటే పూజ చేయడానికి శుభ సమయం ఇప్పుడు తెలుసుకుందాం. సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషముల వరకు మనము లక్ష్మీదేవికి పూజ చేసుకోవచ్చు.
ఇంకా amavasya రోజున ఏం చెయ్యాలి, ఏం చేయకూడదో తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పేది ఈ అమావాస్యకే కాదండి, అంటే ఆదివారం రోజు వచ్చే అమావాస్యకే కాదు, ప్రతి నెల వచ్చే amavasya రోజున ఈ pariharalu పాటించవచ్చు. amavasya రోజున ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. amavasya ముందు రోజైనా సరే, amavasya పోయిన తరువాత రోజైనా సరే ఇంటికి శుభ్రం చేసుకోవచ్చు. అంటే తడిబట్ట పట్టడం ఇలాంటివి చేసుకోకూడదు. amavasya పోయిన తర్వాతన్నా ముందు రోజైనా చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు ప్రతిసారి నీటిలో కల్లుప్పు ఒక స్పూను, చిటికెడు పసుపు వేసుకుని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇంకా amavasya రోజున చెయ్యకూడని పనులు, చేయవలసిన పనులు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున జుట్టును కట్ చేసుకోవడం మగవారు కానీ ఆడవాళ్ళు కానీ చెయ్యకూడదు. అలానే షేవింగ్ కూడా చేసుకోకూడదు మగవాళ్ళు. ఇంట్లో గోర్లు కట్ చేయడం కానీ ఇలాంటివి చేయకూడదు. దానికి కారణం ఏంటంటే amavasya రోజున దుష్టశక్తులకు శక్తి ఎక్కువ ఉంటుందని చెప్పాను కదండి. ఈ రోజున మనపై చెడు చేయాలి అనుకునేవారు మనం కట్ చేసిన జుట్టు కానీ లేదా నెయిల్స్ కానీ తీసుకొని చెడు అంటే మనము మనకి చేతబడి చేస్తారు అని పెద్దలు నమ్మకం. అందుకని ఆనాటి నుంచి ఈనాటి వరకు amavasya రోజున జుట్టుని కట్ చేయొద్దని కానీ నెయిల్స్ కట్ చేయొద్దని కానీ పెద్దలు చెప్తూ ఉంటారు అన్నది. కనుక ఈ సమయంలో మనం కొన్ని కొన్ని pariharalu పాటించడం వల్ల మనల్ని మనము, మన ఇంటిని మనము కాపాడుకుంటామని నాకైతే నమ్మకం అండి. మరి ఆ పరహ pariharalu ఏంటన్నది ఇప్పుడు తెలుసుకుందాం. amavasya రోజున ఇంటికి ఇరువైపులా అంటే గడపలో ఇరువైపులా ఒక నిమ్మకాయ తీసుకొని సగానికి కట్ చేసి ఒక భాగం మొత్తం పసుపు అద్ది మరొక భాగం మొత్తం కుంకుమ అద్ది ఈ నిమ్మకాయ దెబ్బలని ఇరువైపులా గడపకి పెట్టుకోవడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అన్నది ప్రవేశించదు. amavasya రోజున స్వచ్ఛమైన ఆవు నేతితో దీపం వెలిగించి రెండు ఒత్తులు వేసి ఒక ఒత్తుగా చేసి దీపం వెలిగించి ఇంటికి ఈశాన్య భాగంలో దీపం వెలిగించడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. amavasya రోజున కొత్త బట్టలు కొనడం కానీ కొత్త బట్టలు కట్టుకోవడం కానీ చేయకూడదు. amavasya రోజున నదీ స్నానాలు అలానే సముద్ర స్నానాలు చేయడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. మరి మీరు చేసే పనులలో అంటే మీరు ఆఫీస్లో కానీ లేదా బిజినెస్ కానీ ఏదైనా చేస్తున్నప్పుడు మీరు చేసే పనికి గుర్తింపు లభించడం లేదు అనుకునేవారు బియ్య పిండిలో చక్కెర కలిపి చీమలకు పెట్టడం వల్ల మీరు చేసే పనిలో గుర్తింపు లభించి మీరు పనిలో ముందు అడుగు వేస్తారు.
చూసారుగా అండి ఆదివారం అమావాస్య ఎంత శక్తివంతమైందో. మరి ఈ రోజున ఏమేం చేయాలో చేయకూడదో తెలుసుకున్నారు కదా. మరి amavasya రోజున చేయవలసిన పరిహారాల్లో ఇంకా కొన్ని పరిహారాలు ఉన్నాయండి. ఆ వీడియో లింక్స్ కూడా నేను మీకు వెనకాల డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఆ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని, ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన వారికి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.